జై పోలేరి.
Hi lovely people, welcome back to my channel MadhuMashup with Hubby. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అబ్బా, at present four o'clock అవుతుంది. సో అమ్మవారి దర్శనానికి అయితే వచ్చేసామన్నమాట. బేసిక్గా నేను మా వారు వస్తాము. ఈసారి పాపం మా వారికి కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల పడుకో ఉన్నారనమాట. సో నేను ఒక్కటే రావాల్సి వచ్చింది. అమ్మవారు నడివీధికి వచ్చి కూర్చున్నారని తెలిస్తే చాలు ఇక స్టార్ట్ అయిపోతాయి మొక్కులు. సో అందులో భాగంగానే ఇక్కడ పొలి టెంకాయలు కొడుతున్నారు, చూస్తున్నారు కదా. సో కొన్ని అయితే నేను స్కిప్ చేశాను, పొలి టెంకాయల వరకే చూపిస్తున్నాను. సో ఫైనలీ నేనే లేట్రా బాబు అన్న టైంకి ఎగ్జాక్ట్ గా మీరు నా ముందు చూస్తూ ఉన్నారు కదా, ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు క్యూ లైన్ లో. నేనే ఫస్ట్, నా వెనకాలే చాలా మంది వచ్చారు. బై లక్కీ ఛాన్స్ ఏంటి అంటే నేను వెళ్ళే టైంకి జస్ట్ గేట్స్ ఓపెన్ చేస్తూ ఉన్నారు. అలా ఇట్లా వచ్చేసేయండి అమ్మా అన్నారు. ఇక నేను స్టార్ట్ అయిపోయాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ దర్శనం నాది కావడంతో రాజాగారి తర్వాత ఇక అత్తగారింటి నుంచి బయలుదేరి నడివీధికి వచ్చేసరికి అమ్మవారు అలసిపోయారని అరగంట బ్రేక్ ఇచ్చి ఇంకా దర్శనం మొదలు పెడతారు. సో మేము కూడా అలాగే దర్శనానికి వచ్చాం. అబ్బా, ఎంత హ్యాపీ అనిపించిందంటే దర్శనం చేసుకున్నప్పుడు కళ్ళ నిండా నీళ్ళు వచ్చేసాయి నాకు. సంవత్సరం అంతా వెయిట్ చేస్తాను ఈ డే కోసం. ఇక నడివీధిలో అమ్మవారు అలా కూర్చొని వచ్చిన భక్తులకి అందరికి ఎంతో సంతోషంగా ఆనందంగా వాళ్ళందరినీ చూస్తూ ఎంచగా ఆశీర్వదిస్తూ ఎంత ముద్దుగా కూర్చో ఉన్నారో కదా. ఇది ఇలా ఉంటే అమ్మవారు ఈ సంవత్సరం కొంచెం స్పెషల్ గా కనిపిస్తున్నారు కదా. సో ఏంటో ఆల్రెడీ మన వాళ్ళందరికీ తెలుసు. సో నా షర్ట్ ఫాలో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. బట్ ఈసారి అమ్మవారి కోసం ముద్దుగా ముచ్చటగా చేయించారు. అమ్మవారి పాదాలు బంగారు పాదాలు. ఆ బంగారు పాదాలకి వేసిన జానడంత పట్టీలకి ఎంత అందం వచ్చిందో, అసలు ఎంత బాగుందో కదా. అమ్మవారు చాలా ముద్దుగా అనిపించారు అబ్బా నాకైతే. అందులో మన సబ్స్క్రైబర్ పుణ్యమా అంటూ కనీసం ఒక టెన్ మినిట్స్ అయినా సరే అక్కడే నిలబడుకొని అమ్మవారిని చూసే భాగ్యం అయితే కలిగింది. Thanks అండి, మీ పేరు నాకు గుర్తులేదు, సారీ. అండ్ ఫైనలీ అమ్మవారిని చూసుకుని బయటకు వచ్చేసరికి క్రౌడ్ ఆ మాత్రం ఉంది. ఇక మా ఊరి venkatagiri జాతరకు వచ్చేసరికి బేసిక్ గా మేము టూ డేస్ చేసుకుంటాం అబ్బా, బుధవారము గురువారము. సో ఈ రెండు రోజులు మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం, అమ్మవారిని ఎలా తయారు చేస్తారు, అమ్మవారిని నడివీధికి ఎలా తీసుకొని వస్తారు, అన్ని విశేషాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో అమ్మవారి దర్శనాన్ని ముందుగా ఎందుకు చూపించానంటే చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు, ఎండ్లో పెడతారు. నేను అలా పెట్టకూడదు అనేసి ఇలా ట్రై చేశాను అనమాట. సో అమ్మవారి దర్శనం బాగా చేసుకున్నారు కదా. ఇక జాతర గురించి తెలుసుకుందాం. ఫస్ట్ డే అయితే మేము అమ్మవారి రూపుని చక్కగా అలా దిద్దుకొని అంబలిని ముందు రోజు రాత్రే కాచి పెట్టుకొని అంబలి పోసుకుంటాం అనమాట. సో అంబలంతా పోసుకొని టెంకాయ కొట్టుకొని సాంబ్రాణి అన్నీ వేసుకున్న తర్వాత ఇక అమ్మవారి పేరు చెప్పుకొని అంబలి బయటకి తీసి చక్కగా పల్సగా అంబలి కలుపుకొని వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడము, మేము తాగడము అలా చేస్తూ ఉంటాం. బుధవారం రోజంతా ఇదే ప్రాసెస్ అంతా ఉంటుంది. అమ్మవారిని ఎందుకు అలా నిలుపుకుంటాము అంటే బుధవారం రోజు ఆ రోజంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అమ్మవారిని తయారు చేస్తూ ఉంటారనమాట. సో అలా అమ్మవారు తయారవుతున్న క్రమంలో ఊర్లో అందరూ కూడాను అంబళ్ళు పోసుకుంటారు. సో అమ్మవారైతే ఫైనల్ గా తయారైన తర్వాత రాత్రి తొమ్మిది గంటలకి దర్శనమిస్తారు. ఇదంతా కూడా కుమ్మరిల్లు అంటే అమ్మవారి పుట్టింట్లో జరుగుతుంది. ఇక్కడ ఎక్కువసేపు అమ్మవారి దర్శనం చేసుకోవడానికి అయితే ఉండదు, కానీ దాదాపు ఒక గంట గంటన్నర సేపు అనుమతిస్తారు. ఆ తర్వాత ముసుగేసుకుని అమ్మవారి ఎలాంటి ఆడంబరాలు లేకుండా అత్తగారింటికి చేరేస్తారనమాట. అదే చాకల వాళ్ళ ఇల్లు. అక్కడ అమ్మవారిని కూర్చోపెట్టి అమ్మవారికి కంట్లో నల్ల బొట్టు పెట్టిన తరువాత అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొని నడివీధికి తీసుకొని వస్తారు. సో ఇది venkatagiri జాతరలో జరిగేటటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టాలు. మొదటిది పుట్టింటి దర్శనం, అమ్మవారి కనుబొమ్మ లేకుండా. రెండవది అత్తగారింటి దగ్గర కనుబొమ్మ పెట్టిన తరువాత అక్కడి నుంచి నడివీధికి తీసుకొని వచ్చేటటువంటి ఊరేగింపు. మూడవది అతి ముఖ్యమైనటువంటి దర్శనం నడివీధి దర్శనం. నాలుగవది నగరోత్సవం అప్పుడు అమ్మవారిని చివరగా సాగనంపుతున్నటువంటి దర్శనం. ఇదైతే రెండవ రోజు అమ్మవారి నడివీధికి వచ్చి దర్శనం ఇస్తూ ఉండగా ఇలా మేము చీర పెట్టి అమ్మవారిని ముత్తైదుగా ఇంటికి ఆహ్వానిస్తామన్నమాట. వాళ్ళ వాళ్ళ ఇండల్లో ఏదో ఒకటి చేసుకొని చక్కగా తినేసి మూడు గంటలకంతా ఇలా వచ్చేసి ఎక్కేస్తారబ్బా. ఎందుకు అంటే అమ్మవారిని ఈ వీధి నుండే నగరోత్సవం చేస్తారు. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, రోడ్డు ఎక్కడా కనిపించదు. ఆల్మోస్ట్ అంతా టెంకాయలు కొట్టేసి ఒక పరదాలాగా పరిచేసి ఉంటారు. అంత అన్ని టెంకాయలు అక్కడే పగులుతాయంటారు. నాకు తెలిసినంత వరకు చాలా మంది అదే చెప్పారబ్బా. venkatagiri జాతరలో ఎక్కువ మెయిన్ రోల్ ప్లే చేసేది టెంకాయలు మొక్కే అంట. సో ఇలా ఉంటుంది మా venkatagiri. మా venkatagiri అందం ఎంత బాగుంటుందో కదా అసలు. ఈ జాతర రోజు ముఖ్యంగా ఈ రెండవ రోజు అమ్మవారి నగరోత్సవం అంటే చివరగా అమ్మవారిని పొలిమేరకు తీసుకొని వెళ్ళే క్రమంలో ఇలా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి చుట్టుపక్కల మూడు మండలాల నుంచి ఇక్కడికి వస్తారనమాట. అసలు సరిపోదు, ఇరుక్కొని ఇరుక్కొని మరీ చూసేసి వెళ్తారు. అంత అందంగా చేస్తారు, అంత అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అబ్బా. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. వీలుంటే నెక్స్ట్ ఇయర్ రావడానికి ట్రై చేయండి. ముందుగా నా వీడియోస్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. ఫైనలీ రెండు గంటల నిరీక్షణ తర్వాత అమ్మవారు అలా ఊరేగింపుగా బయలుదేరి వచ్చారబ్బా. ఎంత చక్కగా ముద్దుగా కూర్చొని అందరికీ దర్శనమిస్తున్నారు కదా, చాలా క్యూట్ గా అనిపించింది. సో ఈ దర్శనం అంతా చూసుకున్న తర్వాత అమ్మవారట్ట కదిలి వెళ్ళారో లేదో ఇక షాపింగ్స్ అయితే మొదలైపోతాయి. ఇక మేము కూడా స్టార్ట్ అయిపోయామబ్బా. తనైతే నా బెస్ట్ ఫ్రెండ్ జ్యోతి.
ఈసారి మా ఇంటి జాతరకి స్పెషల్ గెస్ట్ అని చెప్పాలి. అంతకంటే స్పెషల్ గెస్ట్ ఎవరైనా ఉన్నారు అంటే మా బుజ్జోడు, వీడే చార్విక్, మా జ్యోతి వాళ్ళ బుజ్జి కొడుకు. ఈసారి మాత్రం జాతరని మాకంటే బాగానే ఎంజాయ్ చేశాడు. చాలా చక్కగా అన్ని అబ్జర్వ్ చేస్తూ చూస్తూ వస్తూ ఉన్నాడు. మేము కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇద్దరం కలిసి ఒక ఎగ్జిబిషన్ లో రావడం అనమాట. సో నేను మా జ్యోతి అనమాట. సో అలా చూస్తూ ఉన్నాము. ఏం ఎక్కుదాం బే అంటే ఏం ఎక్కుదామని ఆలోచించుకుంటూ ఉన్నాము. ఇదైతే ఎక్కనే కూడదని ఫిక్స్ అయ్యాం ముందుగానే, వాళ్ళ చావు కేకలు విని. సో అట్లా అనిపించింది అనమాట వాళ్ళ కేకలు. ఇంకొద్దులే అనుకున్నాము. ఈసారి మా బుజ్జోడితో మా ఆయన బాగా ఎంజాయ్ చేశాడు. వాడు ఫైవ్ మంత్స్ కడుపులో బిడ్డగా ఉన్నప్పుడు వెళ్ళి చూసాం తన్ని. ఆ తర్వాత ఇదే బుజ్జోడిని ఎత్తుకోవడము, ఆడుకోవడం మా వారు చాలా బాగా ఎంజాయ్ చేశారు. తనకి పిల్లలంటే చాలా ఇష్టము. ఈసారి మా venkatagiri jathara exhibition లో అయితే చాలా స్పెషల్సే ఉన్నాయి. ఇది హైలైట్ ఆఫ్ the exhibition అన్నమాట. చాలా బాగుంది. భయపడకుండా చిన్న పిల్లలు కూడా చక్కగా కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అట్లాగే బోట్ రైడ్, ఆ తర్వాత నార్మల్ గా ఇయర్ వచ్చేలాగే డిస్కో డాన్స్ అనేసి, కప్స్ అనేసి ఇలా ఉన్నాయన్నమాట. ఈసారి మాత్రం క్లాక్ ఒకటే కొంచెం డిఫరెంట్ గా అనిపించింది మా వాళ్ళకి. చాలా తక్కువ మందే దాన్ని రైడ్ చేశారని చెప్తాను. ఎందుకంటే కొంచెం టిపికల్ గా అనిపించింది చూడ్డానికే. ఎక్కిన వాళ్ళ పరిస్థితి ఏంట్రా బాబోయ్ అనిపించింది నాకైతే. సో ఫైనల్ గా మేము కూడా అలా ఒక ట్వంటీ మినిట్స్ ఇలా స్పెండ్ చేసాము. నేనైతే వాళ్ళని ఒక దగ్గర నిలబెట్టేసి హ్యాపీగా వీడియో తీసుకుందామని సైడ్ వచ్చేసాను. అలా వీడియో అంతా క్యాప్చర్ చేసుకుంటూ అబ్జర్వ్ చేస్తున్నాను. నేను మా జ్యోతి ఖచ్చితంగా ఏదో ఏదో ఒకటి ఖచ్చితంగా ఈ సంవత్సరం ఎక్కాలి, కొంచెం మెమరబుల్గా ఉంటుంది అనేసి డిసైడ్ అయ్యామన్నమాట. ఫైనల్గా అదే చూస్ చేసింది. డిస్కో డాన్స్ అయితే ఎక్కామన్నమాట. చాలా బాగానే అనిపించింది ఎక్కినప్పుడు. ఎక్కేటప్పుడే వామిటింగ్ వచ్చినట్టు అనిపించింది. మధ్య కాలంలో అసలు ఎగ్జిబిషన్లో ఏది ఎక్కినట్టే గుర్తే లేదు నాకైతే. స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం ఎగ్జైట్ గా ఉన్నా సరే ఆ తర్వాత దూలు తీరిందిలేండి. ఫైనల్ గా ఇవన్నీ చూసుకొనేసి ఈ జైంట్ వీల్ అయితే ఎక్కుదాము అని నేను అడిగాను అనమాట మా వారిని. వద్దులేవే అనింది మా జ్యోతి బాబుని పెట్టుకొని. సో ఎందుకులే అని మేము కూడా కాంప్రమైజ్ అయిపోయి ఫైనల్ గా ఈసారి చూద్దాంలే అనేసి కామ్ అయిపోయాము. బట్ ఎగ్జిబిషన్ వీడియో అయితే ఒకటి మంచిగా తీసున్నాను, మీ అందరికీ బాగా నచ్చేస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో అయితే సింపుల్ అండ్ క్విక్గా చిన్న పిల్లలకు బాగా నచ్చేలాగా ఒక మంచి ఎగ్జిబిషన్ వీడియో షూట్ చేశాను. అది నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. ఇంకా ఫైనల్ టచ్తో మంచి జెల్లీ ఐస్ క్రీమ్ అయితే తిన్నాము. చాలా బాగా అనిపించింది అబ్బా. ఇది ఎవరు లోకల్స్ ప్రిపేర్ చేశారంట, నాకైతే బాగా అనిపించింది. సో ఫైనలీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. That's about today friends. అలాగే please do subscribe and share and comment. మన ఊరి వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి.
Last year Venkatagiri Poleramma జాతరని రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేశారు. ఈ విషయం చాలా మందికి తెలుసు. అందులో భాగంగానే లాస్ట్ ఇయర్ ఎలాగ బంగారు ఆభరణాలు అమ్మవారికి చేయించారో ఈ సంవత్సరం కూడాను భక్తులందరూ కలిసి ప్రభుత్వంతో కూడి అమ్మవారికి బంగారు పాదాలను అయితే తయారు చేశారు. ఎంత ముద్దుగుందో కదా అమ్మవారి బంగారు పాదాలకి జానడంత వెండి గొలుసులేస్తే ఎంత అందగిచ్చిందో చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదు మా వాళ్ళందరికీ.
బంగ సో.
మీకు కూడా నచ్చినట్లయితే please do comment. Sorry, already bye bye చెప్పి ఈ వీడియో క్లిప్ లాస్ట్లో యాడ్ చేస్తున్నందుకు. బేసిక్గా ఈ క్లిప్ని నేను షార్ట్ వీడియోలో పెట్టానన్నమాట. సో మీకు ఒకసారి ఇన్ఫార్మ్ చేసినట్టు ఉంటుందని ఈ క్లిప్ యాడ్ చేశాను.